ఆ మూడు గ్రామాలకు ప్రత్యేక గ్రామ పంచాయతీ ఇవ్వాలి. బీఆర్ఎస్ ములుగు జిల్లా అధ్యక్షుడు లక్ష్మణ్ బాబు. ఏటూరునాగారం నుంచి బూటారం, ఎక్కేల, గంటలకుంట గ్రామాలకు ప్రత్యేక గ్రామపంచాయతీ కేటాయించాలని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు లక్ష్మణ్ బాబు కోరారు. ఈ మేరకు కలెక్టర్ దివాకర టీఎస్సు వినతిపత్రం అందజేశామన్నారు. గత ఎన్నికల్లో ప్రత్యేక గ్రామపంచాయతీ కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఆ గ్రామాలు ఓటింగ్ బైకాట్ చేశాయని తెలిపారు. ఈసారి గ్రామ పంచాయతీ కేటాయించి ఎన్నికలు నిర్వహించాలని ఆయన తెలిపారు.
కలెక్టర్ గారు ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టారు. వారు మంత్రి గారి పర్యటనలో భాగంగా మమ్మల్ని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మేము వెయిట్ చేశాము. డిపిఓ గారు కొంత బ్రీఫింగ్ చేయడం జరిగింది, కానీ దాంట్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయి. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఓటర్ లిస్ట్ అనేది మాకు జస్ట్ ఇప్పటికి కూడా మా చేతికి రాలేదు. మాకు పెన్ డ్రైవ్స్ మేము ముందే అడిగినాము, ఇవ్వలేదు. వాళ్ళు ఇవ్వంది, వాళ్ళు ఏం చెప్తుండ్రు అంటే మేము ఆల్రెడీ గ్రామ పంచాయతీలో కొంతమందికి పంపించినామని చెప్తుండ్రు. అక్కడ కూడా మా లోకల్ క్యాడర్కి ఎవరికి కూడా ఇప్పటి వరకు ఓటింగ్ ఓటర్ లిస్ట్ అందలేదు. ఈ ఓటర్ లిస్ట్ ఈరోజు రాత్రి మేము తీసుకొని రేపటి వరకు ఆబ్జెక్షన్స్ ఫైల్ చేయడం అనేది చాలా అసంభవం. ఫర్ ఎగ్జాంపుల్ కమలాపూర్ గ్రామ పంచాయతీలో పదివేల ఓట్లు ఉన్నాయి. అక్కడ చాలా అవకతవకలు ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటే ఫ్యామిలీ, హస్బెండ్ ఒక వార్డు, వైఫ్ ఒక వార్డు, కొడుకు ఒక వార్డు, ఇలాగా అది మా ఓన్ గ్రామ కమిటీ అధ్యక్షుడు తుక్కాని శ్రీనివాస్ గారికే జరిగింది. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము ఏ విధంగా రిప్రజెంట్ చేయగలుగుతాము విత్ ఇన్ వన్ డే అని చెప్పి టోటల్గా మీడియా ద్వారా కలెక్టర్ గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారు రాణి కుముదిని దేవి గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే you must give us sufficient time, ఎందుకంటే ఎలక్షన్ ఫేర్గా జరగాలి అందరికీ, ఆల్ క్యాండిడేట్స్. ఎందుకంటే ఒక ఓటు రెండు ఓట్లతోటి ఓడిపోయే సందర్భాలు చాలా ఉంటాయి లోకల్ బాడీలో. కాబట్టి మాకు ఒక మినిమం కొంత టైం ఇచ్చి you ask us to represent, దాని తర్వాత మీరు దాన్ని సవరించి మళ్ళీ ఫైనల్ లిస్టు పబ్లిష్ చేస్తే బాగుంటుంది. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ టైం రిక్వైర్డ్, ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతం, ఎక్కడనో మారుమూల ప్రాంతాలు, ఎక్కడెక్కడనో ఉంటారు, వ్యవసాయ పనులు కూడా ఉన్నాయి, ఇప్పుడు అందరికీ వర్షాలు పడుతున్నాయి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. అలాగే మీ ద్వారా నేను ఒకటి రిప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏటూరునాగారం గ్రామ పంచాయతీలోకి వెళ్ళి బూటారం, ఎక్కెల, గంటలకుంట గ్రామాల్లో సపరేట్ జీపీ కావాలని వాళ్ళు కోరుకోవడము, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనం జీవో కూడా పాస్ చేయడం జరిగింది. అక్కడున్న ఆదివాసీలు సపరేట్గా మాకు ఒక ఓటింగ్ స్టేషన్ కావాలని కోరడం జరిగింది. అది లాస్ట్ టైం మొన్న ఇలా త్రిపాఠి గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఆల్రెడీ ఒక జీవో కూడా పాస్ అయిపోయింది. అక్కడున్న ప్రజల మనోభావాలకి విరుద్ధంగా ఇవాళ వాళ్ళ గ్రామ పంచాయతీ ఇవ్వకపోవడం మేము టోటల్గా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితులలో లాస్ట్ టైం కూడా వాళ్ళు ఓటింగ్ బాయ్కాట్ చేయడం జరిగింది. వాళ్ళు అక్కడున్న ఆదివాసీలు వాళ్ళు మాకు సపరేట్ గ్రామ పంచాయతీ కావాలని కోరుకోవడం జరిగింది. మా పార్టీ తరఫున ఎర్రబెల్లి దయాకర్ రావు గారు మంత్రి గారు ఉన్నప్పుడు రిప్రజెంట్ చేసినాం. అలాగే కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు వచ్చి దాన్ని వారు చూసి మొత్తం దాన్ని జీవో కూడా పాస్ చేయడం జరిగింది. ఇది చేయకపోవడం చాలా దురదృష్టకరం. We are protesting అని చెప్పి మీకు తెలియజేస్తాం. జై తెలంగాణ.